హలో ఎవ్రీవన్, ఇవాల్టి వీడియోలో బియ్యంతో vadiyalu ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని, మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, రెగ్యులర్గా వాడే రైస్ అయినా రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. 6-7 గంటలు నానబెట్టుకోండి. మీకు కావాలంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నైట్ నానబెట్టాను. 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక చిన్న సైజు అల్లం, 2 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక మిక్సీ జార్లో ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని దోసపిండి కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెలో 5 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని 1 స్పూన్ సాల్ట్, ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర, పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ మిశ్రమాన్ని కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. రైస్ మిశ్రమాన్ని యాడ్ చేస్తున్నప్పుడే 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. అడుగు పట్టకుండా కలుపుకుంటూ సిమ్లోనే కుక్ చేసుకోవాలి. 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ vadiyalu పెట్టడానికి శారీ యూస్ చేస్తున్నాను. ఈ విధంగా వడియాల్లా పెట్టుకోవాలి. ఈ వడియాల్ని 2 రోజులు బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. 2 రోజులు బాగా ఎండలో ఎండిన తర్వాత ఈ విధంగా వడియాల్ని తీసుకోవాలి. ఒకవేళ vadiyalu రాకపోయినట్లయితే మనం ఎటువైపు అయితే vadiyalu పెట్టుకున్నామో దాని బ్యాక్ సైడ్ చూపించిన విధంగా నీళ్లు జల్లుకొని ఇప్పుడు తీసినట్లయితే vadiyalu చాలా తేలికగా వచ్చేస్తాయి. ఈ విధంగా తీసుకున్న వడియాలన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ ఒక రోజంతా ఎండలో పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన వడియాల్ని మనము 6 నెలల వరకు కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. vadiyalu ఫ్రై చేసుకోవడానికి ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ వడియాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ vadiyalu రసంలోకి, సాంబార్లోకి, పులుసు కూరల్లోకి చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. If you like my video, please subscribe. Thanks for watching.